ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. 30వ శ్లోకం. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అర్జున, ప్రతి దేహములో ఆత్మ ఉంటుంది. దేహములో ఉండే ఆత్మ చంపటానికి వీలు కానిది. కాబట్టి నువ్వు ఎవరినీ చంపటం లేదు, ఎవరూ చావటం లేదు. కాబట్టి నువ్వు ఎవరి గురించి శోకించటానికి అర్హుడవు కావు. అర్జున, మరలా చెబుతున్నాను వినవయ్యా, కాస్త నా మాట చెవిలో వేసుకోయ్యా. ఈ ఆత్మ ప్రతి దేహంలో ఉంటుందయ్యా. దేహాన్ని వధించవచ్చు కానీ ఆత్మని వధించలేరు. కాబట్టి నీ తాత భీష్ముని గురించి కానీ, నీ గురువులు ద్రోణ కృపాచార్యుల గురించి కానీ, నీ సోదరుల గురించి కానీ, బంధుమిత్రుల గురించి కానీ, ఆ మాటకొస్తే ఈ 18 అక్షౌహిణుల సైనికుల గురించి కానీ నీవు శోకించనవసరం లేదు. ఎందుకంటే ఎవరి ఆత్మలు చావవు, కేవలం శరీరాలు మాత్రమే నశిస్తాయి. ఈ ఆత్మలు మరలా శరీరాలు ధరిస్తాయి. శోకించటం నీ లక్షణం కాదు. నీవు ఆత్మస్వరూపుడవు, ఆనంద స్వరూపుడవు. శోకించటానికి నీకు అర్హత లేదు. కాబట్టి నీవు ఎవరి కోసం దేనికోసం శోకించవద్దు. నీ కర్తవ్యమును, నీ క్షత్రియ ధర్మమును నీవు నిర్వర్తించు అని బోధించారు కృష్ణ భగవానుల వారు. 31. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్ఛేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జున, నీ స్వధర్మము అయిన క్షాత్రధర్మమును నిర్వర్తించటానికి నీవు భయపడనక్కరలేదు. ఎందుకంటే క్షత్రియుడికి ధర్మయుద్ధమును మించినట్టి శ్రేయస్కరమైన ధర్మము మరొకటి లేదు. ఓ అర్జున, నీవు క్షత్రియుడవు, యుద్ధం చేయటం నీ ధర్మం. నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించటానికి నీవు భయపడతావెందుకు అసలు? క్షత్రియుడికి భయం అంటే ఏమిటో తెలియదు. నీ భయం నీకు ఎక్కడి నుంచి దాపరించింది? క్షత్రియుడికి యుద్ధం చేయటమే పరమధర్మము. యుద్ధం చేయటం తప్ప మరే పని క్షత్రియుడికి శ్రేయస్సును ఇవ్వదు. ఇదంతా ఏదో భిక్షాటన చేస్తాను అన్నావు. అది నీ ధర్మం కాదు, అది బ్రాహ్మణ ధర్మము. నీ వలననే వర్ణ సంకరం కలిగేటట్టు ఉంది. కాబట్టి నీ ధర్మం నీవు నెరవేర్చు, విల్లు పట్టు, యుద్ధం చెయ్యి. కృష్ణుడు ఇప్పటి వరకు తాత్విక దృష్టితో చెప్పాడు. ఇప్పుడు ధర్మము అనే కోణంలో నుంచి చెబుతున్నాడు. మరలా మొదలు పెట్టాడు. ఎందుకంటే వేదాంతము అందరికీ అర్థం కాదు. ముందు ప్రిపరేషన్ కావాలి, లేకపోతే వేదాంతాన్ని అపార్థం చేసుకుంటాడు. ఎవడూ నాకు అర్థం కాలేదు అని అనడు, అయితే అర్థం చేసుకుంటాడు, లేకపోతే అపార్థం చేసుకుంటారు. అందుకని ధర్మం గురించి కూడా భగవానుడు చెబుతున్నాడు. స్వధర్మము అనే కోణం నుంచి చూసినా నీవు యుద్ధం చేయక తప్పదు అని అర్జునుడికి విశదీకరించాడు. ధర్మము రెండు రకాలు, సామాన్య ధర్మము, విశేష ధర్మము. సామాన్య ధర్మము అంటే మానవులకు అందరికీ ఒకటే, యూనివర్సల్. ఆడ మొగ, కుల మత జాతి ప్రాంతీయ భేదం లేకుండా అందరికీ వర్తించేది సామాన్య ధర్మము. మనిషిగా పుట్టి సమాజంలో జీవిస్తున్న ప్రతి వాడు సామాన్య ధర్మాన్ని పాటించాలి. ఈ సామాన్య ధర్మములను 10గా విభజించారు. వాటిని యమ నియమములు అని అంటారు. ఇవి ఏ దేశంలో ఉన్నా, ఏ కాలంలో ఉన్నా ప్రతి జీవి అనుసరించాలి. ఇవి కేవలం భారతీయులకు, హిందువులకు మాత్రమే అనుసరించవలసినవి కావు, అందరూ ఆచరించవలసిన ధర్మములు. తరువాతది విశేష ధర్మం. అంటే వాడి వర్ణమును బట్టి, చేసే పనిని బట్టి, ఉండే ప్రదేశాన్ని బట్టి, వాడి అర్హతను బట్టి, స్థితిని బట్టి, గుణమును బట్టి ఆచరించేది. అది ప్రతి మనిషికి వేరు వేరుగా ఉంటుంది. ఉదాహరణకు బ్రాహ్మణులు వేదములు శాస్త్రములు చదవాలి, అధ్యయనం చేయాలి, ఇతరుల చేత చదివించాలి.
తాను చదివింది ఇతరులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. అది బ్రాహ్మణుల ధర్మం అంతే. కానీ యుద్ధం చేయటం, వ్యవసాయం చేయటం, వ్యాపారం చేయటం, ఉద్యోగం చేయటం బ్రాహ్మణ ధర్మం కాదు. అలాగే క్షత్రియులు రాజ్యపాలన చేయాలి, ప్రజలను కాపాడాలి. అవసరమైతే యుద్ధ ధర్మం చేయాలి, ధర్మయుద్ధం చేయాలి. అంతేకాని బ్రాహ్మణ ధర్మం పాటించకూడదు. ఇదే విశేష ధర్మము. యమము నియమము అనేది 10 ధర్మాలు. ఇది సామాన్య ధర్మాలు, అందరూ పాటించవలసినవి. అహింస, ఇతరులు నాకు ఏమి చేస్తే నా శరీరానికి మనసు బాధ కలుగుతుందో అని నేను ఇతరుల పట్ల చేయకూడదు. 2 సత్యం అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పటం, పరమాత్మ ఒక్కడే సత్యం అని తెలుసుకోవటం. 3 అస్తేయం, ఒకరి వస్తువు.